సరదా సరదాగా కొట్టుకోవడం అంటే ఎట్లుంటుందో వీటిని చూసి నేర్చుకోవచ్చు. ఇది ఒక ట్రైబల్ ఏరియాకి సంబంధించిన ఎడ్లు ఇవి. ఏంటంటే ఈ ట్రైబల్ ఏరియాలలో ఎట్లుంటుందంటే ఒక పర్సన్కే ఒక ఇరవై ముప్పై ఆవులు ఎడ్లు అట్లా ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక దొడ్డి అంటారు కదా, ఆ దొడ్డిలాగా మొత్తం కర్రలు ఫామ్ చేసేసి దాంట్లోపల అడ ఈ అడవిలో వాటిని కట్టేస్తారు, అంటే వదిలేస్తారు. అవి మార్నింగ్ టైంకి వచ్చేసరికి ఏం చేస్తారంటే వాటిని అన్నింటిని అట్లా విడిచిపెడతారు. అవి ఏంటంటే మొత్తం అడవి తిరిగి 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 ఈవినింగ్ టైం వరకు మళ్ళీ ఆ దొడ్డి అనే ఏదైతే ప్లేస్ ఉందో దానికి వచ్చేస్తాయి అన్నమాట. చుట్టూ కర్రలు కొట్టేస్తారు, అవి లోపలికి వెళ్ళిపోయినాక కంచె పెట్టేస్తారు. ఇదే డైలీ రొటేషన్ జరుగుతూనే ఉంటుంది. అయితే ఇవి మంచి ఎండ కొడుతుంది, బాగా ఎండ కొడుతుంది. ఇవి ఏంటంటే నేను కూర్చున్న ప్లేస్ దగ్గరికి వచ్చినాయి. ఇక ఫస్ట్ ఆ బ్లాక్ అండ్ వైట్ కొట్టుకుంటున్నాయి, వాటిని చూసి ఈ తయారైనాయి. ఇదంతా ఇది వాటి హెచ్డి వల్ల జరుగుతుంది ఇదంతా. సరదా సరదాగా ఇట్లా కొట్టుకుంటున్నాయి పోయి లాస్ట్కి ఎట్లయిపోయిందంటే ఒకసారి మీరు లాస్ట్లో చూసినప్పుడు తెలుస్తుంది, బీభత్సంగా కొట్టుకున్నాయి అన్నట్టు. అబ్జర్వ్ చేస్తున్నాయి. నేనేందంటే ఇక ఏదో సరదాగా తీద్దాం అనుకున్నా కానీ పోను పోను మంచి ఎఫెక్టివ్గానే కొట్టుకుంటున్నాయి. దీన్ని బట్టి ఏంటంటే పక్కన వాళ్ళని చూసి మనం ఏది చేయొద్దు, చేస్తే మనకే నష్టం అన్నట్టు ఉన్నది అన్నట్టు అనిపించింది నాకు. ఎక్కడ ఈ ఇక్కడ ఒక్కటి కూడా తగ్గుతలేవు. లాస్ట్లో నేను ఏం చేశానో మీరే చూడండి. ఇక కొట్టుకొని కొట్టుకొని ఏమైనా అయితే అని చెప్పేసి నేనే అల్లిచ్చేసా వాటిని. ఈ రియల్ బుల్ ఫైట్స్ ఉంటాయి చూడండి, ఈ జల్లికట్టు రియల్ బుల్ ఫైట్స్ కన్నా ఇంకా రియల్గా ఆడుతున్నాయి ఇవి. ఒకసారి డామినేషన్ దాంది, ఒకసారి డామినేషన్ దీనిది అన్నట్టున్నాయి. ఈక్వల్గా ఉన్నాయి రెండు కూడా చూడండి. ఇంకా పెద్ద పెద్ద బుల్స్ ఉంటే ఫైట్ ఏ రేంజ్లో ఉండేదో. పోను పోను ఫైట్ ఇంకా రసవత్తరంగా స్టా అంటే సాగిపోయింది అన్నట్టు చూడండి. నేను చాలా నియర్ బైయే ఉన్న వాటికి, అయినా కానీ నన్ను చూస్తలేవు అవి, నా గురించి పట్టించుకోవట్లేవు. చాలా దగ్గరలోనే నిలబడ్డా నేను, ఎందుకంటే ఇందాక వరకు దూరం నుంచి వీడియో తీసా, అది అంత ఎఫెక్టివ్గా అనిపించలే నాకు. కొంచెం దగ్గర ఇప్పుడు అల్లి చేద్దామని ట్రై చేస్తాను నేను, ఎందుకంటే ఇవి బాగా హెవీగా కొట్టుకుంటున్నాయి, బాగోదులే అని చెప్పి.
ఇక అవి పారిపోయినాయి, అడవిలోకి పారిపోయినాయి. ఈ బ్లాక్ ఏదైతే ఉందో ఈ రెండు కొట్టుకుంటున్నాయి కదా, వీటికి ఇంకోటి వచ్చింది అన్నట్టు. ఇంకోటి వచ్చేలోగా అది పెద్దది వచ్చిందని చెప్పేసి ఈ రెండు భయపడి పక్కకి వెళ్ళిపోయినాయి. ఇంతటితో ఫైట్ క్లోజ్ అయిపోయింది. నేను కూడా వీడియో క్లోజ్ చేస్తున్నా. ముళ్ళులు గుచ్చుకున్నాయి చాలా నాకు.